Hi hello welcome back to my channel. ఇది వచ్చేసి నిన్న పెట్టాను కదా వీడియో, దానికి కంటిన్యూషన్ అనమాట. ఈవినింగ్ లాగా ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది, గలీజ్గా చేసి పడేసినారనమాట. వీళ్ళు టీవీ ఫోనే పట్టుకున్నారు, కరెంట్ లేదేమో మరి ఆ రోజు, అందుకే పార్క్ ఏమో తీసుకెళ్ళినట్టున్నా. పార్క్ అంటే ఏముండవు, రెండు జారే బండ రెండు ఉయ్యాలే అనమాట. అలా సరే, ఇంతకుముందు వచ్చినప్పుడు బాగా రెగ్యులర్గా వెళ్ళేటోళ్ళు, ఈసారి వెళ్ళలేదు. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళారు అంతే. బొమ్మలన్నీ బయట పడేసినాడు కేతన్ ఆడేవాడిలాగా. ఇంక ఇప్పుడు మొత్తానికైతే పార్క్ వెళ్తున్నాం అనమాట.
డైరెక్ట్ కిందకే.
పడతావు కింద, ఎందుకు పడవు? ఎక్కడికి వస్తుంది అవ్వ?
కేతన్ కదా కేతన్, ఇక్కడ సైకిల్ ఉంది ఎత్తుకోమంప.
దా నూరా వస్తుంది అవ్వ, దా
కేతన్ ఇక్కడ సైకిల్
సైకిలు
రెండు సైకిల్ ఉన్నాయి, ఒక సైకిల్ నీకు, ఒక సైకిల్ నాకు. పెద్ద నాకు చిన్నది నీకు.
ఒకటి అనొద్దు నాన్న. ఎక్కడికి? దప్పదాను నడిచా.
క్రికెట్ ఆడికి పోతుంటే బ్యాట్ బాల్ పట్టుకున్నా, మిందుకు వచ్చింది వేసిన నేను బ్యాట్ బాల్.
అవుతాయా?
ఏమనవాళ్ళు తక్కువే ఇక్కడ ఉండేది, ఎక్కువేమి ఉండవు. అదో అంకుల్ ఇక్కడ టెంకాయ చెట్లు ఎక్కువ ఉండేది.
దించి పిండి
దించు నివాస్, నువ్వు మొయ్యలేవు వాటిని.
దించిన బక్కపాన కూడా బక్కపానం పెట్టుకోండి.
పదా
ఏ నేను చెప్పిన మాట రావా? నేను రాబా ఏంటి పోతున్నా దిగాలిస్తా.
పో పో అను, పో పో బావాను. చూడు ఏందా అమ్మా, ఏమైంది దీనికి? రోడ్డు కావాలా నీకు?
బల్లలో బల్లలో పోయే వాళ్ళు జారి పడితే
జారినావా? పోతాదిలే. ఎందుకు జారుతుంది? ఏం జారదు. తెలుగు కొందరికి వస్తే అందరికీ రాదు, చాలా మందికి అర్థమవుతుంది కానీ తిరిగి మాట్లాడలేరంట. కొందరు కొందరికి వస్తుంది తెలుగు,
అర్థమవుతాయి.
అర్థమవుతుంది. కింద ఓనర్ అంకులు ఇప్పుడు మాట్లాడించాడు కదా, ఓనర్ అంకులు వాళ్ళకి కూడా తెలుగు వస్తుంది అందరికి, ఇంట్లో వాళ్ళకి.
మాట్లాడేదేమో తమిళ్లోనే తమిళ మా తమిళ్లో మాట్లాడినట్టుంటారు వాళ్ళు.
ఎవరు?
తెలుగు మంచి క్లియర్గా మాట్లాడలేదు వాళ్ళు.
అవును, మనం కూడా కన్నడ మాట్లాడినా కన్నడ వాళ్ళు మాట్లాడినంత ప్యూర్గా మనం మాట్లాడలేం కదా. అట్లే.
భాష వాళ్ళదేమో, వాడేమో ఊరుకుడే ఊరుకోడు.
ఎక్కడికి ఎక్కడికి? ఎందుకు ఎందుకు దిగమంటే ఎత్తుకోమంటున్నావు?
ఆయనలే తమ్ముడు చేసిండేది, ఆయనలే వెళ్తా అత్త ఆయన కదా అది అది బయట ట్యాంక్ కొట్టేటప్పుడు ఆయన చేసి
ఏంది అది కాదు,
అదే అదే అది అది పెద్దది.
అమ్మ వాడికి వచ్చులే ఎక్కేది.
అట్లా ఎట్లా
కింద పట్టుకోరా, కింద పట్టుకో, కింద పట్టుకో విక్కీ, కింద. జారంగా జారు జారునా, నీ మర్చిపోయినావా? చాలా రోజులు అయింది పార్క్ వచ్చి.
నేను దిగ నేను దిగాలి.
దా ఉంటారు, అది కిందికి రా,
నెక్స్ట్ అంటే వస్తాడు.
దిగు దిగు నానా, జారు
ఉయ్యాలు బాగున్నాయే.
నేను పోతా ఫస్ట్.
జారు. ఏమి ఇంతకుముందు జారుతున్నావు కదా. ఏం పడరుమా, ఏం దిగు పడతారు? ఆడ కూర్చుంటారు వచ్చి కిందికి, ఏడికి పడతారు?
చూడు ఇచ్చుడు కేతే నేను నిలబడికి వచ్చేస్తా.
అది జారే బండే కదా, జారుతారు జారుతారంటే జారే బండే అది.
అది ఉయ్య అది ఉయ్యాలు అది ఉయ్యాలు మంచిగా మా ఉయ్యాలు బాగుంది.
ఉయ్యాల కూర్చోడు.
కూర్చోాలి ఉయ్యాల కాటరా ముద్దు ఉయ్యాలా? అవి మెట్లు జారుతాయి మెట్లు.
ఏం జారమ్మా, అంత ప్రతిదానికి భయపడద్దు.
కూర్చో.
ఏం జారదులే, అలవాటైతుంది ఎక్కుతాంటే దిగుతా అంటే. అలా అడికి అలవాటేమ్మా, ఇంతకు ముందు వస్తాన్నాడు అంతే. ఏమవుతుంది? ఏం కాదు.
కూర్చోరా.
ఎవరు అది ఎక్కితే ఇంకా అదే కావాలి నీకు.
కూర్చో, నువ్వు కూర్చో. వాళ్ళ మీద కూర్చో, కూర్చో, కూర్చో.
నేను కూర్చోబెడతాలే ఉండు.
ఇవా సార్ క్రికెట్ ఆడతాను, మనమే ఆడదాం పా.
ఇంకెవరు ఇచ్చారు బ్యాట్ బాల్?
బ్యాట్ సిక్స్లే అంతా వాళ్ళ దగ్గర ఉండేది బ్యాట్.
వాళ్ళు ఎందుకు ఇస్తారు నాన్న, మీరు తెచ్చుకోండొచ్చు కదా.
దాంతో మెట్టేసాడు చిన్న పిల్లకాయలు.